C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు పట్టణంలోని కన్యపాఠశాల హనుమాన్ దేవాలయంలో హనుమాన్ పడిపూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా కొనసాగింది. ఆలయ ప్రాంగణం హనుమాన్ నామస్మరణతో మారుమోగింది. ఈ పడిపూజ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా హనుమాన్ విగ్రహానికి అభిషేకంతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. హనుమాన్ భక్తులు ఆలపించిన భక్తి గీతాలతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. అనంతరం బాల హనుమాన్ భజన మండలి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
రఘుకుల తిలక నిన్నటి ముద్దులాడెదరా. దిగరా నాగన్న,
దిగో దిగో నాగన్న, దిగరా నాగన్న.
దిగు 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 నాగన్న, దిగరా నాగన్న. నువ్వు తప్ప మాకింకా దిక్కెవ్వరన్ను, దిగిరావన్నా. దిగు దిగు నాగన్న, దిగరా నాగన్న.
రఘురామదేవుడవు నీవేనా, రఘురామదేవుడవు నీవేనా, వాయుకుమారుడని వాయుకుమారుడ నీవేనా, నీవేనా నీవేనా రఘురామ దూతవట నీవేనా, నీవేనా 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 రఘురామ దూతవట నీవేనా, నీవేనా నీవేనా రఘురామ దూతవట వేల సంఖ్య గల నీవేనా, వాయుకుమారుడ నీవేనా, ఆంజని పుత్రుడ నీవేనా, దేవదేవుడవు నీవేనా, మా దేవదేవుడవు నీవేనా, నీవేనా నీవేనా రఘురామ దూతవట నీవేనా,
నీవేనా నీవేనా రఘురామ దూతవట నీవేనా.
సీత జాడ తెలుసుకున్నది నీవేనా, రఘురామ దూతవట నీవేనా, పంచముఖుడవట నీవేనా, వాయుకుమారుడ నీవేనా, నీవేనా నీవేనా రఘురామ దూతవట నీవేనా,
నీవేనా నీవేనా రఘురామ దూతవట నీవేనా.
నీవేనా నీవేనా రఘురామ దూతవట నీవేనా.
నీవేనా నీవేనా రఘురామ దూతవట నీవేనా.
శ్రీ ఆంజనేయ భక్త ప్రాణ మహారాజ్
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత. ఎవరివి ఎవరివి గజ్జల మోత ఈ దిగిరావన్నా.
తప్ప మాకింకా దిక్కెవరన్నో దిగిరావన్నా.
నువ్వు తప్ప మాకింకా దిక్కెవ్వరన్నో దిగిరావన్నా.
తప్ప మాకింకా దిక్కెవరన్నో దిగిరావన్నా.
దిగు దిగు నాగన్న దిగరా నాగన్న.
దిగు దిగు నాగన్న దిగరా నాగన్న.
దిగు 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 నాగన్న దిగరా నాగన్న.
దిగు నాగన్న దిగరా నాగన్న.
పాలు తాగు నాగన్న పడగ విప్పి ఆడన్న.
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 పడగ నీడలోన మా బ్రతుకు సాగురన్నో దిగిరావన్నా.
పడగ నీడలోన మా బ్రతుకు సాగురన్నో దిగిరావన్నా.
పడగ నీడలోన మా
గట్టి మా స్వామి అంజన్న.
గల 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 గజ్జలు కట్టి మా స్వామి అంజన్న.
వస్తున్నాడు వస్తున్నాడు మా స్వామి అంజన్న.
వస్తున్నాడు వస్తున్నాడు మా స్వామి అంజన్న.
వస్తున్నాడు వస్తున్నాడు మా స్వామి అంజన్న. వస్తున్నాడు వస్తున్నాడు మా స్వామి అంజన్న. గజ్జల మోత ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
శరణాలు శరణాలు అంజన్న దేవ స్వామి రావయ్య మా అయ్య రావయ్య.
శరణాలు శరణాలు అంజన్న దేవ స్వామి రావయ్య మా అయ్య రావయ్య.
శరణాలు శరణాలు అంజన్న దేవ స్వామి రావయ్య మా అయ్య రావయ్య.
శరణాలు శరణాలు అంజన్న దేవ స్వామి రావయ్య మా అయ్య రావయ్య.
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 నూట ఎనిమిది శరణాలు అనుదినము పలికేమో స్వామి రావయ్య మా అయ్య రావయ్య.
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 ఊగే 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల. ఊగే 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల. ఊగే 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
ఊగే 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
స్వాములంతా ఊపంగా ఊగే ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
స్వాములంతా ఊపంగా ఊగే ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
కిరణ్ స్వామి ఊపంగా ఊగే ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
కిరణ్ స్వామి ఊపంగా ఊగే ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
అశోక్ స్వామి ఊపంగా ఊగే ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
అశోక్ స్వామి ఊపంగా ఊగే ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
ఊగే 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
స్వాములంతా ఊపంగా ఊగే ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
స్వాములంతా ఊపంగా ఊగే ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
గల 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 గజ్జలు గట్టి మా స్వామి అంజన్న.
గల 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 గజ్జలు కట్టి నా స్వామి అంజన్న.
గల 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 గజ్జలు గట్టి మా స్వామి అంజన్న.
గల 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 గజ్జలు కట్టి నా స్వామి అంజన్న.
వస్తున్నాడు వస్తున్నాడు మా స్వామి అంజన్న.
వస్తున్నాడు వస్తున్నాడు మా స్వామి అంజన్న.
వస్తున్నాడు వస్తున్నాడు మా స్వామి అంజన్న. వస్తున్నాడు వస్తున్నాడు మా స్వామి అంజన్న. ఓం శ్రీ స్వామి శరణమంజన్న. జై శ్రీరామ్.
దిగు దిగు నాగన్న దిగరా నాగన్న.
దిగు దిగు నాగన్న దిగరా నాగన్న.
దిగు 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 నాగన్న దిగరా నాగన్న.
దిగు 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 నాగన్న దిగరా నాగన్న.
నువ్వు తప్ప మాకింకా దిక్కెవ్వరన్నో దిగిరావన్నా.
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 దిగు దిగు నాగన్న దిగరా నాగన్న.
దిగు దిగు నాగన్న దిగరా నాగన్న.
దిగు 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 నాగన్న దిగరా నాగన్న.
దిగు దిగు నాగన్న దిగరా నాగన్న.
పాలు తాగు నాగన్న పడగ విప్పి ఆడన్నా.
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 ఆ పడగ నీడలోన మా బతుకు సాగు రన్నో దిగిరావన్నా.
పడగ నీడలోన మా బ్రతుకు సాగురన్నో దిగిరావన్నా.
పడగ నీడ
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.